Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కేంద్ర మంత్రి వికే సింగ్ సమక్షంలో ధర్మవరం అసెంబ్లీ ఎన్డీఏ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ఆ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో చేరిన ధర్మవరం నియోజకవర్గ సామాజికవేత్త గడ్డం రాజగోపాల్ మరియు ఆయన అనుచరులు.
నా ఎన్టీవీ లోగో డౌన్.
రెండు సెట్ల నామినేషన్ను సమర్పించడం జరిగింది.
ఒకసారి రెడీ. ఎక్కడ అంత పైకి?
రెండు సెట్ల నామినేషన్ను సమర్పించడం జరిగింది.
నా ప్రసాద్ రెడ్డి కొంచెం వెనక్కి వచ్చేసాను, ఒక్క స్టెప్ వెనక్కి.
ధర్మవరంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఈ అరాచక రాక్షస పాలన నుండి విముక్తి కోరుకుంటున్నారు.
ఏబిఎన్ తిప్పిట్లా
వ్యాపారాల్లో జోక్యం చేసుకుంటూ కబ్జాలు, కరప్షన్, కమిషన్, కలెక్షన్లకు పాల్పడుతున్న ఈ ఎమ్మెల్యే నుంచి మార్పు కోరుకుంటున్నారు.
కిందికి డౌన్ చేయ, బీఆర్కి డౌన్ చేయి,
మొత్తంగా రాష్ట్రంలోనే గత ఐదు సంవత్సరాలుగా సాగుతున్న ఒక అరాచక అస్తవ్యస్త అవినీతి పాలన నుంచి విముక్తి కోరుకుంటున్నారు.
ఎన్టీవీ చూసుకో. మీ రిపోర్టర్ చూడు భాయ్,
దీని కారణంగా ప్రజలు ఇవాళ ర్యాలీలో కూడా పెద్ద ఎత్తున రావడం, అపూర్వమైన స్వాగతం పలకడం, ప్రేమ ఆదరాభిమానాలు చూపడం నిజంగా కదిలించి వేసింది.
తీసుకుంటే మళ్ళీ కింద కిందికి దించమన్నా. ఆ లోపల ten T V ten T V C V R down చేయి.
ఇది ధర్మవరంలో మార్పు తథ్యం, ధర్మవరం అభివృద్ధికి చిరునామాగా నిలవడం తథ్యం, ధర్మవరంలో శాంతి నెలకొనడం తథ్యం, కరువు కాటకాలతో విలువిల్లాడుతున్న ధర్మవరానికి సస్యశ్యామలం కావడం కూడా తథ్యం.
సార్ ప్రసాద్ సార్ లోగో కవర్ కాలే, కొంచెం క్రాస్ తిప్పు, షేడ్ అవుతుంది. రైట్ ఓకే అన్న. శ్రీరామన్న కనబడలే
అందరికీ నమస్కారం.
అన్న. నాన్న మీరే కెమెరా ఫోన్ కొంచెం రెడీ రెడీ, మన పళ్ళు పైకి పెట్టు,
ఈరోజు సత్కుమార్ గారి నామినేషన్ ప్రక్రియ అయిపోవడం జరిగింది. అందులో భాగంగా ధర్మవరంలో ఎప్పుడు కనీవిని చూడనట్టుగా ప్రజలందరూ కలిసి వచ్చి, ముఖ్యంగా పార్టీ శ్రేణులే కాకుండా అతి సామాన్యులు కూడా మేము సైతం సత్యకుమార్తో పాటు అంటూ ప్రజలందరూ కూడా కలిసి వచ్చి ఈ నియోజకవర్గాన్ని మార్చగలిగిన సత్తా కానీ ఆలోచన కానీ కలిగిన వ్యక్తి సత్యకుమార్ గారు అనే విషయాన్ని పూర్తి స్థాయిలో మనస్ఫూర్తిగా నమ్మి ఈరోజు బ్రహ్మాండమైన ర్యాలీని కూడా చేయడం జరిగింది.
కొంచెం డౌన్ చేయి. ఓకే ఓకేనా భాయ్? ఏమి ఇవన్నీ తెలుసా మొత్తానికి?
ఆ ర్యాలీలో భాగంగా ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ర్యాలీ పూర్తయ్యేలోపు అనుకున్న సమయం కంటే కూడా ఎక్కువ సమయం, అంటే ప్రజలు ఎక్కువ రావడం వలన ఎక్కడి నుంచి అయినా ఆయనకు బ్రహ్మరథం పడుతున్న పరిస్థితిని చూసిన తర్వాత ఎక్కువ సమయం కావడం వలన ర్యాలీని కూడా మధ్యలో ఆపుకొని వచ్చి నామినేషన్ చేయాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చిందంటే ఒకసారి మనం ఆలోచన చేయాలి.
Prasad sir Prasad sir logo అసలు రాలే. ఓకే ఓకే
ఇక్కడ మా గొప్పతనాలు మేము చెప్పుకునే దానికంటే అవతలి వాడు దిగాలి అనే ఆలోచన ప్రజల్లో ఎంత బలంగా ఉంది అనేది కూడా మనం కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
సార్ హెచ్ఎం టీవీ అట్లా దిప్పమని పోయి ముందుకి. హెచ్ఎం టీవీ ముందు పెట్టరు
గత ఐదేళ్ల నుంచి ప్రజలు పడుతున్న ఇబ్బందులు ధర్మవరం పట్టణంలో, ధర్మవరం నియోజకవర్గంలో ఏవేవి ఉన్నాయి? ఈరోజు ముఖ్యంగా ఆలోచన చేసినట్లయితే రైతులు కానీ, మహిళలు కానీ, ఏ రకంగా యువత కానీ ప్రతి ఒక్కరూ ఏదో రకంలో రంగంలో ఈ గవర్నమెంట్ నుంచి ఇబ్బంది పడినట్లయితే ఇక్కడ వ్యాపార సంఘాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లోకల్ ఈ చిన్న సైకో నుంచి కూడా విపరీతంగా ఇబ్బందులు పడి వారందరూ కూడా రోడ్లు ఎక్కిన పరిస్థితి ఈరోజు మనకు ఎక్కువ కనపడుతుంది. గత నాలుగైదేళ్ళ ఐదేళ్ల నుంచి ఉన్న భయాన్ని వదిలేసి ఈరోజు సత్యకుమార్ గారిని చూసి మాకు ఒక ధైర్యం వచ్చింది అంటూ వారందరూ కూడా రోడ్ల మీదకి రావడం చూస్తుంటే ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా ధర్మవరంలో జెండా ఎగరైపోతున్నాము. ఖచ్చితంగా సత్యకుమార్ గారిని అసెంబ్లీకి ధర్మవరం నుంచి కూడా ధర్మవరం ప్రజలు పంపించబోతున్నారనే దాన్ని ఖాయమంగా కనిపిస్తుంది.
In Satyaji, we have a candidate who will do extremely well for this constituency. Whatever reports I have of this constituency, I have found that uh, the present uh, Vidhayak, present uh, M L A is uh, more of a person who is making things for himself, only for his own gains and not doing anything for the people.
Sir Prasad sir, Sriram నువ్వు
We have in Satyaji a person who will work for the people, who will do good for the people, and in true B J P philosophy, he will work for all the undertrodden and all the underprivileged people. We are very sure that in the coming days, the textile park that was uh, uh, promised here will come up and it will help all the people who are associated with it. Thank you very much.
నా శ్రీరామ్
ప్రజలు ఒకటే కోరుకుంటా ఉన్నారు, ధర్మవరంలో న్యాయం కావాలి, ధర్మం నిలబడాలి అని ఒకటే కోరుకుంటున్నారు.
భయ్ వదిలే భయ్.
సత్యకుమార్ గారిని మిత్రపక్ష అభ్యర్థిని ధర్మవరం ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించే సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మా మంచితనం కన్నా ఒకటి ఉంది ఇక్కడ, నిమిషమ్మా, మా మంచితనం కన్నా అవతల వ్యక్తి అవతల వ్యక్తి అవతల పార్టీ దుర్మార్గాలను, ఆ దుర్మార్గాల నుంచి మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సమయం వచ్చింది ఇప్పుడు. తప్పకుండా ధర్మవరంలో ధర్మవరం ప్రజలు ఎన్డీఏ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో యాభై వేల మెజార్టీ పైచిలుకుతో గెలిపిస్తారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా మేమంతా కూడా అంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరం కూడా సత్యకుమార్ గారు ఖచ్చితంగా అండగా ఉంటాం. తప్పకుండా ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి. ఎందుకంటే పరిటాల శ్రీరామ్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన తరఫున, నేను బీజేపీ తరఫున సత్యకుమార్ గారు కలిస్తే నాకు తెలిసి హరిహర బ్రహ్మాలు కూడా మమ్మల్ని ఓడించలేరు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. నేను యాభై వేలు చెప్తా ఉన్నా. ధర్మవరం ప్రజలు చూస్తూ ఉంటే వాళ్ళంతా కూడా స్వచ్ఛంగా కదలి వస్తూ ఉన్నారు. చూస్తే వ్యాపారస్తులు అయితే అయ్యా బాబు మాకు మంచి చేయకుంటే మానే ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని దించితే చాలు, మా బతుకు మేము బతుకుంటామనే పరిస్థితులు ఉన్నారు ధర్మవరం ప్రజలు. తప్పకుండా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. ధర్మవరంలో బీజేపీ అభ్యర్థి ఘన విజయం సాధిస్తాడు. తప్పకుండా ధర్మవరాన్ని కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.